పేదవాడు బ్రతికున్నప్పుడు పోరాటమే, చనిపోయిన తరువాత కూడా కష్టాలే తప్పడం లేదన్న నిస్సహాయ నిజానికి బాపట్లలో చోటు చేసుకున్న హృదయ విదారక ఘటన అద్దం పడుతోంది. బాపట్ల జిల్లా కేంద్రంలోని ఏరియా వైద్యశాలలో మహాప్రస్థానం వాహనం అందుబాటులో లేకపోవడం వల్ల ఓ పేద కుటుంబం తమ సోదరుడి మృతదేహాన్ని పదమూడు కిలోమీటర్ల దూరం బైక్పైనే గ్రామానికి తరలించాల్సి రావడం కలచివేసేలా మారింది. కర్లపాలెం మండలం చింతాయపాలెం గ్రామం రాళ్ల చెరువుకు చెందిన నక్కా నాగేశ్వరరావు గుండెపోటుతో తీవ్ర అస్వస్థతకు గురై బాపట్ల ఏరియా వైద్యశాలకు తరలించగా వైద్యులు పరీక్షల అనంతరం ఆయన మృతి చెందినట్టు ప్రకటించారు. అయితే మృతదేహాన్ని స్వగ్రామానికి తరలించేందుకు ఆటోలో తీసుకెళ్లాలంటే రూ. రెండు వేలు అడగంతో అంత డబ్బులు లేకపోయిన మృతుని సోదరులు చివరికి బైక్పైనే మృతదేహాన్ని తీసుకెళ్లాల్సిన దుస్థితి ఎదుర్కొన్నారు. మృతదేహాన్ని బైక్పై తరలిస్తున్న దృశ్యాలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పేదవాడు చనిపోయినా గౌరవంగా అన్ జిల్లా కేంద్రంగా ఉన్న బాపట్లలోనే ఇలాంటి పరిస్థితి ఉండడం ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనం అని విమర్శలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో తప్పనిసరిగా ఉండాల్సిన మహాప్రస్థానం వాహనం అందుబాటులో లేకపోవడం వల్ల పేద ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ప్రభుత్వం వెంటనే స్పందించి బాపట్ల ఏరియా వైద్యశాలలో మహాప్రస్థానం వాహనం ఏర్పాటు చేయాలని, అలాగే పేద కుటుంబాలకు ఉచితంగా మృతదేహ రవాణా సౌకర్యం కల్పించాలని స్థానికులు, సామాజికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటన పేదల పట్ల ప్రభుత్వ వ్యవస్థ ఎంత నిర్లక్ష్యంగా ఉందో చూపించే నల్లని అధ్యాయంగా మారిందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు.